వినాయక చవితి వచ్చేస్తోంది. దీంతో గణపతి విగ్రహాల కోసం భక్తులు, తయారీదారులు బిజీ బిజీగా ఉంటున్నారు. పర్యావరణ పరిరక్షణకు పాటుపడాలని కొన్నేళ్లుగా స్వచ్ఛంద సంస్థలు, ప్రభుత్వాలు చెబుతున్న తరుణంలో ఈసారి ఈ విగ్రహాల కోసం భక్తులు కూడా ఆసక్తి చూపుతున్నారని తెలుస్తోంది. కానీ తయారీదారులు మాత్రం పెదవి విరుస్తున్నారు. శ్రీకాకుళంలోని కుమ్మరి వీధి కళాకారులు ఇప్పటికే చాలా విగ్రహాలకు వాటి తుది మెరుగులు దిద్దుతున్నారు. 40 సంవత్సరాల నుంచి ఇదే వీరి కులవృత్తి. ఇంటిల్లిపాది ఈ విగ్రహాల తయారీలో నిమగ్నమవుతున్నారు. ఆడ మగ పిల్లలు కూడా ఈ పనిలో ఉంటున్నారు. పెళ్ళై అత్తవారింట ఉన్న అమ్మాయిలు కూడా తమ వారికి సహాయకారిగా ఉంటున్నారు. కన్నవారింట వారం రోజుల పాటు ఉండి బొమ్మలకు మెరుగులు దిద్దడం, చిన్న బొమ్మలు తయారు చేయడం, రంగులు వేస్తూ ఉంటారు. శ్రీకాకుళం జిల్లాలో కుమ్మరి వీధికి ఒక ప్రత్యేకత ఉంది. వినాయక చవితితో పాటు గౌరీ వ్రతాలకు, దుర్గా నవరాత్రుల రోజుల్లో సుందరమైన రంగురంగుల బొమ్మలు తయారు చేస్తూ ఉంటారు. ఈ బొమ్మల కోసం శ్రీకాకుళం రూరల్ మండలం కిల్లిపాలెం నుంచి గాని, ఎచ్చెర్ల మండలంలో నుంచి గాని మట్టి తెస్తారు. ఒక్కో ట్రాక్టర్ 1500 రూపాయల నుంచి 2500 రూపాయల వరకు కూడా ఖర్చు అవుతుంది. ట్రాక్టర్ మట్టి తెస్తే సగం ట్రాక్టర్ మట్టి మాత్రమే వాడతారు. మిగతా దాంట్లో గడ్డి, రాళ్లు ఉంటాయని పక్కన పడేస్తారు. నెల రోజుల ముందు నుంచే 10 అడుగుల ఎత్తు వరకు రకరకాల విగ్రహాలకు సంబంధించిన చెక్కలు, డొక్కులు షరాబుతో చేయించుకుని ఉంచుకుంటారు. ఈలోగా మట్టిని ప్రతిరోజు తడుపుతూ అటు ఇటు నెరుపుతూ దాన్ని మెత్తగా మట్టి ముద్దగా తయారు చేస్తారు. ఆ ముద్దతోనే వినాయక విగ్రహాలు, ఇతరత్రా విగ్రహాలు తయారు చేస్తారు. ఇక్కడున్న 25 మంది కుటుంబాలు ఇదే వృత్తిలో కొనసాగుతున్నాయి. కానీ 4 సంవత్సరాల నుంచి వారి వారసులు ఎవరూ ఈ విద్యను నేర్చుకోవడానికి ముందుకు రావడం లేదు అంటున్నారు. బొమ్మల తయారీకి అధిక ఖర్చు, ఎవరూ సహాయపడరని, తయారీ బొమ్మలను నిల్వ ఉంచడానికి సరైన సదుపాయం లేకపోవడంతో గిరాకీ ఉన్నా బొమ్మల తయారీ తగ్గిస్తున్నారు.
మేము ప్రతి సంవత్సరం కూడా ఒక 120 గ్రామాల్లో ఉండేటువంటి గ్రూపులు మేము విగ్రహాలు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. వాళ్ళందరూ వచ్చి ఎంతో ఆదరణతో తీసుకెళ్ళి ఆ విగ్రహాలను పంచి, ఆ పంచిన ఫోటోలు కూడా మనకి పంపించడం అనేది జరుగుతుంది. ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చినా సరే ప్రాంతానికి సంబంధం లేకుండా ఈ విగ్రహాలను మేము సరఫరా చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంకా ముందుగుండా మీరు ఎవరైనా వచ్చి మాకు విగ్రహాలు కావాలంటే ఇండెంట్ పెడితే 20,000 కదా, అవసరమైతే మరి 40,000 తెచ్చేవాడని మేము సిద్ధంగా ఉన్నాం.
hmtv ఇచ్చిన పిలుపుతో అమ్మ దేవస్థానం ఆధ్వర్యంలో ఇప్పటికే 50,000 మట్టి విగ్రహాలను 120 గ్రామాల్లో పంచిపెట్టారు. ఇంకా రేపటి వరకు పంచిపెడతారు. ఎవరైనా తమకు ఫోన్ ద్వారా చెబితే 40,000 విగ్రహాలైనా ఉచితంగా ఇస్తామని అమ్మ దేవస్థానం నిర్వాహకులు స్వామీజీ అన్నారు. విగ్రహాలను తయారు చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలని డాక్టర్ రామచంద్ర తెలిపారు. గతంలో చాలా మందికి చర్మ వ్యాధులు, కంటిలో ఇబ్బందులు వచ్చాయని తప్పకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన తెలిపారు.
విగ్రహాలు తయారు చేసి, రంగురంగుల విగ్రహాలు తయారు చేసి, వేరే వేరే మెటీరియల్తో, కాలుష్యమైన మెటీరియల్తో విగ్రహాలు చేసి పోటాపోటీగా అందరూ విగ్రహాలు పెడతారు. అలాగే విగ్రహాలు అనిపేటప్పుడు కూడాను వివిధ రంగులు, కెమికల్స్ కలిపిన రంగులు వాడతారు. అలాగే విగ్రహాలను నీళ్ళల్లో అంటుతారు. కాబట్టి డాక్టర్గా నా సూచన ఏంటంటే, ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి, మీరు విగ్రహాలను మాత్రం మట్టితో చేసిన విగ్రహాలను మాత్రమే వాడటం అందరికీ మంచిది. ఎందుకంటే ఈ వాతావరణం కాలుష్యం కాకుండా ఈ ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో కానీ, లేదంటే వేరే వేరే కెమికల్స్తో తయారు చేసే విగ్రహాలు వాడడం వలన కాలుష్యం వాతావరణం కాలుష్యం అవుతుంది అనమాట. ఎందుకంటే అది గాలి ద్వారా కానీ, అలాగే టచ్ చేసినప్పుడు కానీ మనకు ఆ కెమికల్స్ బయటకు వచ్చి అందరికీ వేరే ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాగే అనిపేటప్పుడు కూడా నీళ్ళల్లో ఆ కెమికల్స్ కలిసి నీరు కూడా కాలుష్యం అవుతుంటుంది.
ప్రజల్లో మట్టి విగ్రహాలు కొనుగోలు చేయాలి అనే ఆసక్తి ఉన్నా తయారీ రేటు చాలా ఎక్కువగా ఉందని కొందరు వాపోతున్నారు. తమకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయ సహకారాలు అందడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలకు మంచి డిమాండ్ ఉంది. వాటిని రోజుకు 3 విగ్రహాలు తయారు చేస్తామంటున్నారు. కానీ ఈ మట్టి విగ్రహం 3 రోజులకొకటి చొప్పున మాత్రమే తయారు చేయొచ్చు అంటున్నారు. దీంతో తాము కూడా మట్టిని నమ్ముకోవడం వేస్ట్ అనిపిస్తుందని తయారీదారులు అంటున్నారు.
మా తాత తండ్రులు బట్టి కూడా ఇదే వృత్తి, మాకు కుల వృత్తి చేస్తున్నామండి. మేము మట్టి విగ్రహాలనే తయారు చేస్తాం. ఇప్పుడు కొత్తగా రాను రాను ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహాలు తయారు చేస్తున్నారు. మోడలింగ్ కోసం జనం దాని మీద ఆసక్తి చూపిస్తున్నారు. రేటు తక్కువ అది. మాది మట్టి విగ్రహాలు అంటే బాగా శ్రమతో కూడుకున్నది. మాకు మట్టి, ఇసుక, ఊక, గమ్ పౌడర్ అన్నీ కొనుక్కోవాలి. దాన్ని బట్టి కూడా మేము ఏం చేస్తామంటే అనుకున్న రేట్లో గిట్టుబాటు రావట్లేదు. వాళ్ళకి నచ్చిన మోడల్ కావాలంటే చేయడమే తప్ప కానీ గిట్టుబాటు ధర లేకపోయినా తప్పదు, వృత్తి ప్రకారం చేయవలసి వస్తుంది మాకు.
కుమ్మరిలో మేము ఈ వృత్తి మీదే బతుకుతుండి జీవనాభివృద్ధి చేస్తున్నాం. పూర్వం నుంచి మా తాతల తండ్రుల దగ్గర నుంచి మట్టి విగ్రహం అంటే ఈ రోజుకి మంచి ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే పార్వతీదేవి మట్టి విగ్రహాన్ని చేసి పూజించింది కాబట్టి మట్టి విగ్రహం అంటే కొద్దిగా వాల్యుబుల్గా ఉంది. పూర్వం ఏంటంటే మట్టి ఎక్కడైనా దొరికేది, ఇప్పుడు మట్టి కూడా దొరకట్లేదు. ఆ ఏదో మట్టి దొరుకుతుంది కదంటే అది పనికిరాదు. ఆ నెక్స్ట్ ఇప్పుడు మదుపులు ఒకటి చాలా ఎక్కువగా అవుతున్నాయి, బొమ్మలు పెట్టడానికి ప్లేసులు లేవు. అది కాక ఈసారి తక్కువ బొమ్మలే చేసుకున్నాం. తక్కువ బొమ్మలు చేసుకున్నా బాగానే బిజినెస్ ఈ సంవత్సరం మీద ఈ సంవత్సరం బిజినెస్ బాగానే ఉంది.
బొమ్మలు తయారీ చేయడం ఒక ఎత్తు అయితే రంగులు వేయడం మరో ఎత్తు. బొమ్మ పూర్తయిన తర్వాత పగుళ్లను అతికించడం, రంగులు వేయడం మా పని అంటుంది ఈ మహిళ. ఈ సంవత్సరం నుంచి వాటర్ కలర్స్ మాత్రమే వాడుతున్నామని తెలిపారు ఆమె.
విగ్రహాలు తయారు చేయడానికి ఒక బొమ్మ వారం అలా పడుతుంది. సగం సగం చేస్తాం. ఫస్ట్ మట్టిని విగ్రహం చేస్తాము, దాని తర్వాత పగుళ్ళు గట్రా వచ్చినవి అతికిస్తాము, రంగులు వేయడానికి వారం పడుతుంది. ఆ కష్టాన్ని అంతా కలిపి మీరు చూసుకొని రేట్ ఇవ్వాల్సిందిగా అనుకుంటున్నాం. అవన్నీ కలిపి ఒక విగ్రహానికి వారం రోజులు పడుతుంది. సపరేట్ సపరేట్ చేస్తాం కాబట్టి టైం అంటూ ఏమీ ఉండదు. 4 3 బొమ్మలు చేస్తాం కాబట్టి అక్కడికి వారం అవుతాయి. అన్ని కలర్స్ వాడతాము, బ్లూ, పింక్, అంటే బొమ్మకి తగ్గట్టు కలర్స్ వాడతాము. లీటర్ 180 అలా ఉంటాయి, కానీ ఒక బొమ్మకి ఒక 3-4 లీటర్లు అవుతుందండి.